ఆరోగ్య ప్రదాతి ఆరోగ్య సిరి గుడ్డు. గుడ్లలో ఎన్నో పోషకాలు కలిగి ఉన్నాయన్నమాట. ఏ, డి, ఈ, కే, బి తదితర విటమిన్లు గుడ్లో లభిస్తాయి. సమతుల ఆహారం తీసుకోవాలనుకునే వారు తప్ప తప్పకుండా గుడ్డును తినాలని నిపుణులు చెబుతారు. ముఖ్యంగా శరీరానికి కావాల్సిన మంచి కొవ్వులు గుడ్లు అందిస్తాయని పలు పరిశోధనలు తెలియజేస్తున్నమాట. శరీరం వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి, ముందుగా కనిపించే వృద్ధాప్య నిరోధించడానికి గుడ్లు తోడ్పడతాయట. అందుకనే ప్రతిరోజు గుడ్డు తినాలని చెప్తుంటారు. కేంద్ర పశుసంవర్ధక డైరీ లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై రెండులో భారత్ పదివేల పన్నెండు వేల తొమ్మిది వందల అరవై కోట్ల గుడ్లు ఉత్పత్తి అయ్యాయి. అంతకుముందు పోలిస్తే ఇది ఆరు శాతానికి పైగా ఎక్కువ అన్నారు. దాదాపు పదమూడు వేల కోట్ల గుడ్లు ఉత్పత్తి అవుతున్నాయన్నమాట భారత్లో. గుడ్ల ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ వాటా ఇరవై ఒక శాతం, తమిళనాడు వాటా పదహారు శాతం, తెలంగాణ వాటా పది పదమూడు శాతం, పశ్చిమ బెంగాల్ వాటా తొమ్మిది శాతం, కర్ణాటక వాటా ఏడు శాతం అనమాట. గుడ్ల ఉత్పత్తులు ఇండియాలోనే మూడు రాష్ట్రాలను, ఇండియా ప్రపంచంలో మూడో స్థానంలో నిలుస్తుందన్నమాట గుడ్ల ఉత్పత్తిలో. మొదటి రెండు స్థానం చైనా, అమెరికా ఉన్నాయన్నమాట. చై అమెరికా, చైనా ప్రతి సంవత్సరం అరవై కోట్ల అరవై వేల కోట్ల గుడ్లు ఉత్పత్తి చేస్తుందన్నమాట. అంటే చైనా ప్రతి సంవత్సరం అరవై వేల కోట్ల గుడ్లు ఉత్పత్తి చేస్తుంది చైనా. తర్వాత అమెరికా. భారత్ ఏమో పదమూడు వేల కోట్ల గుడ్లు ఉత్పత్తి. దేశంలో గుడ్ల ఉత్పత్తిలో అరవై శాతం దక్షిణాది రాష్ట్రాల నుంచి అనమాట. భారత్ నుంచి ఒమాన్, మాల్దీవులు, Kuwait, Qatar, United Arab Emirates, Malaysia, Nepal తదితర దేశాలకు గుడ్లు ఎగుమతి అవుతున్నాయి. కోళ్ల పెంపకం విషయంలో అందించిన విశిష్ట సేవలకు గాను బీవీ రావుకు పద్మశ్రీ పురస్కారం లభించిందన్నమాట. దేశవ్యాప్తంగా కోళ్ల పెంపకందారులకు ఐక్యపరిచి గుడ్ల ధరలు నిత్యం ప్రకటించేలా బీవీ రావు కృషి చేశారు. దీనికోసం జాతీయ గుడ్ల సమన్వయ కమిటీని నెకను నెల కొలువు తీర్చారు. ఏ వ్యవసాయ ఉత్పత్తికి రైతులే ధరలు నిర్ణయించే అవకాశం లేని పరిస్థితుల్లోని ఇండియాలో గుడ్ల ధరలను ప్రకటన హక్కును ఆయా ఆయన సాధించారు. కోళ్ల ఉత్పత్తి కేంద్రాల విషయంలో హైదరాబాద్ తన ప్రత్యేకత చాటుకుంది. వారానికి దాదాపుగా యాభై లక్షల కోడిపిల్లలను హైదరాబాద్ ఉత్పత్తి చేస్తుంది. వారానికి యాభై లక్షల కోడిపిల్లలను హైదరాబాద్ ఉత్పత్తి చేస్తుందన్నమాట. దేశవ్యాప్తంగా కోడిపిల్లల ధరలను సైతం నిర్దేశించే కేంద్రం హైదరాబాద్ కొనసాగుతుందన్నమాట. కోడిగుడ్ల ఉత్పత్తిలో భారత్ ముందు వరుసలో ఉన్న వినియోగంలో మాత్రం చాలా వెనకబడి ఉంది. చైనా, జపాన్, అమెరికా, జర్మనీ వంటి దేశాలు ఏటా తలసరి మూడు వందలకు పైగా గుడ్లు వినియోగం అవుతుండగా భారత్లో ఏటా తలసరి నూట ఎనభై గుడ్లు కూడా వినియోగించదు, కానీ అంత వినియోగించనమాట. ఇప్పుడు ప్రస్తుతం తలసరి ఎనభై గుడ్లు, తొంభై గుడ్లు మాత్రమే వినియోగిస్తుంది. మరోవైపు దేశీయంగా మహారాష్ట్ర వంటి చోట్ల సరాసరి గుడ్ల ఉత్పత్తి లేక తీవ్ర కొరత ఉంటుందన్నమాట. ఈ సమస్య ప్రభుత్వం సరైన దృష్టి సారించారు. మహారాష్ట్రలో సరైన గుడ్లు లభించట్లేదు అక్కడ.
గుడ్ల వల్ల లభించే గ్రుడ్ల వల్ల లభించే ఆరోగ్య ప్రయోజనాలు ఇండియాలో చాలామంది సరైన అవగాహన లేదు. ఎంతోమంది గుడ్లను మాంసాహారంగా భావిస్తున్నారు. అయితే పాలు తాగే వారందరూ ఎలాంటి అభ్యంతరం లేకుండా గుడ్లు తినచ్చు. మహాత్మా గాంధీ బోధించారు. మరోవైపు గుడ్డు తినడం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్ పెరుగుతుందన్న అపోహ చాలామంది ఉంది. ఈ విషయంలో వైద్య వర్గాలు ప్రజలు సరైన అవగాహన నింపాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా బడులు, అంగన్వాడీ కేంద్రాలు పిల్లలకు గుడ్లు అందిస్తున్నారు. గర్భిణీలకు సైతం గుడ్లు ఇస్తున్నారు. ఇలాంటి చర్యలు హర్షణీయం. భారత్లో ప్రస్తుతం పెద్ద సంఖ్యలో ప్రజలు సూక్ష్మాహార లోపంతో పట్టి పీడిస్తుంది. గుడ్డుతో ఈ సమస్యను అధిగమించవచ్చు. దీనికోసం దేశీయంగా గుడ్ల ఉత్పత్తి మరింత పెంచి తక్కువ ధరకు అందరికీ అందుబాటులో ఉండేలా పాలకులు పటిష్ట ప్రణాళికలు ముందుకు సాగాలన్నమాట. దాదాపు భారత్ ముప్పై వేల నుంచి నలభై వేల గుడ్లు ఉత్పత్తి చేయాలి సంవత్సరానికి. ప్రస్తుతం చైనా అరవై వేల గుడ్లు ఉత్పత్తి చేస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలన్నమాట. ఆ విధంగా ప్రస్తుతం మన భారత్ పదమూడు వేల గుడ్లు ఉత్పత్తి చేస్తుంది. పదమూడు వేల కోట్ల గుడ్లు ఉత్పత్తి చేస్తుంటే చైనా అరవై వేల కోట్ల గుడ్లు ఉత్పత్తి చేస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.